Hello guys, welcome to my channel. Today వచ్చి గోల్కొండ విజిట్ చేశాను. ఆ వీడియో మొత్తం చేసి అప్లోడ్ చేస్తున్నా. ఇది ఎంట్రన్స్ అనమాట. రావడం రావడమే మనం ఒక వీడియో చేసాము వాకింగ్ the. చూడండి ఫస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఓకే, ఎలా ఉంది మన వాకింగ్? అలా గోల్కొండ చూస్తూనే అలా వీడియో చేయాలనిపించింది. స్టార్టింగ్ ఒక వాకింగ్ వీడియోతో మొదలెట్టాము. ఇంకా విషయానికి వస్తే ఈ గోల్కొండని మొత్తాన్ని నా మొబైల్లో బంధించాలని చెప్పి ఎంత ట్రై చేసినా దాని అందాలన్నీ బంధించలేకపోయినా, కానీ కొంత ఏదో కొంతలో కొద్దిగా చూపిస్తామని చెప్పేసి ఈ వీడియో స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. మొత్తానికి గోల్కొండ అంటూనే మనకు సినిమా షూటింగ్స్ భలే గుర్తుకొస్తాయి. నాకు తెలిసి ఇక్కడ షూటింగ్స్ ఎక్కువ చేస్తుంటారు, కానీ మనకు గుర్తుండిపోయే షూటింగ్స్ అయితే రెండు నాకు మెయిన్. ఒకటి వచ్చేసి మన మగధీర పంచదార బొమ్మ బొమ్మ అనే సాంగ్ మొత్తం ఇక్కడే వేశారు కదా. ఇంకొకటి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సినిమా అన్నవరం, దాంట్లో వస్తారు కదా ఇక్కడికి వేణుమాధవ్ అన్న అందరు వస్తారు కదా. ఆ సీన్ చూస్తే మొత్తం గోల్కొండను బాగా చూపించారు. మిగతా చాలా జరిగాయి కానీ అంతలా చూపించింది అయితే ఆ రెండు మూవీసే ఈ గోల్కొండని. ఇక్కడ చూస్తుంటే అసలు చాలా చాలా బాగుంది. అప్పుడు అది వచ్చేసి కాంపౌండ్ వాల్ ఇక్కడికి ఎండ్ అయిపోతుంది అనమాట. ఇంకా లోపలంతా చూస్తూ ఉంటే ఇలాంటి కట్టడం అనేది ఎట్లా కట్టారా బాబు అసలు. ఇది ఒక కొండని ఒక శిల్పి ఒక కోటలాగా చెక్కడనిపిస్తుంది. ఇది మాక్సిమం 90% అలానే ఉంటుంది. చూడండి మొత్తం చూస్తే సేపు అంతా కొండలాగానే ఉంది కదా. అది పైన దర్బార్. ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటే చూడడానికేమో స్లోప్ కిందనే ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ వెళ్తుంటే వెళ్తుంటే పైకి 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 ఒక 14 ఫ్లోర్స్ ఎక్కినంత ఫీల్ వస్తుంది. ఎక్కుతుంటే అనిపిస్తుంది. కీళ్ళ నొప్పులు అయి ఉంటే ఇక్కడ ఎక్కాలంటే చాలా కష్టము. ఇప్పుడైతే ఈ కట్టడాలన్నీ కట్టాలంటే అస్సలు మన వల్ల ఏ పని కాదు. మనం ఇప్పుడు సిమెంట్ ఇటుక వాడుతున్నాం, వాళ్ళైతే రాతితోనే కట్టేస్తారు ఇలాంటి కట్టడాలన్నీ. ఇక్కడ నుంచి చూస్తే సిటీ వ్యూ అంతా సూపర్ కనిపిస్తుంది. కానీ నేను వచ్చాను కానీ సినిమా షూటింగ్స్ ఒక్కడు కూడా చేయలేదు. మన దురదృష్టం ఏంటో చూస్తాం అనుకుంటే మనం వచ్చినప్పుడు మొత్తానికి ఇక్కడికి వచ్చినందుకు సిటీ వ్యూ మొత్తం హైదరాబాద్ మొత్తం కవర్ అవుతుంది ఇక్కడ నుంచి చూస్తే. అప్పుడు పాతకాలం సైనికులు నిలబడ్డేవారు అక్కడ చూడడానికి. చూడండి, ఇది వచ్చేసి శ్రీరామ్ దాస్ను బంధించిన జైలు అనమాట. అతను భక్తితో అక్కడ రాముని బంధులన్నీ శిల్పిలాగా చెక్కాడు. అక్కడ ఎప్పుడు దీపం వెలుగుతూనే ఉంటుంది. ఈ కిటికీలోంచే కదా నీ ఫుడ్ గిడ్డ అంతా ఇస్తుంటారు అక్కడ నుంచి. అతను ఎక్కడికి వచ్చినా కూడా ఇంకా పాటలు పాడుతూనే ఉన్నాడు ఇక్కడ. చూడండి, ఆ దీపం అనేది డైలీ వెలిగిస్తుంటారు వాళ్ళు. ఇక్కడ నుంచి చూసినా వ్యూ ఆల్మోస్ట్ టాప్ వచ్చేసినాం. ఇది ఆ పార్క్ లాగా అనిపిస్తుంది కదా అంతా. ఇది లోపల రాజయోగం అంటే ఇదేనబ్బా. రాజువయ్యా మహారాజువయ్యా అంటే మీరే ఇలాంటి చోట బతకాలంటే రాసి పెట్టిండాలి. ఇక్కడ నుంచి ఇంకా పైకి వెళ్తే దర్బార్ ఉంటుంది, అక్కడికి మనకి పర్మిషన్ లేదు. అప్పుడు ఎలా రాజులు సైనికులు ఇంత పైకి కిందికి ఎలా ఎక్కి దిగుతున్నారు. ఇప్పుడు మన వల్ల అయితే ఒక్కసారి వచ్చిపోవడానికి సినిమా కనిపిస్తుంది. వాళ్ళు డైలీ ఎన్నిసార్లు కిందికి పైకి తిరుగుతుండే వాళ్ళు. Please subscribe for more videos. Support చేయొచ్చు కదా సబ్స్క్రైబ్ చేసి, మీరు చేస్తారు నాకు తెలుసు. Thank you for watching. Bye.